హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. ఈరోజు మనం ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కొత్త సంవత్సరం పీరియడ్లో కువైట్ ఎయిర్పోర్ట్ గుండా 1,73,982 మంది ట్రావెల్ చేశారు. నెక్స్ట్ కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒక ఇండియన్ వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇతని దగ్గర డ్రగ్స్ ఉందండి. సో ఇతను మరి కావాలని తెచ్చాడో తెలియదు, లేదా ఎవరిని ఇస్తే తెచ్చాడో తెలియదు. సో ఎయిర్పోర్ట్లో ప్రయాణం చేసేటప్పుడు మీకు తెలియని వ్యక్తుల యొక్క బ్యాగులు లగేజీలు తీసుకోకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలాసార్లు చెప్పాను. నెక్స్ట్ పోలీసులు సీజ్ చేశారండి. సో 1,30,000 విలువ గల యూఎస్ డాలర్స్ అన్నమాట. యూఎస్ డాలర్స్ ఎందుకు సీజ్ చేశారు? యూఎస్ డాలర్స్ కువైట్లో పని ఏంటంటే దానికి పెద్ద రీజన్ ఉందండి, త్వరలో చెప్తాను. నెక్స్ట్ 24 క్యారెట్ల గోల్డ్ 40 దినాలు టచ్ అయిపోయింది. సో కువైట్లో. ఓకే, కువైట్లో ఉన్న మన తెలుగు మిత్రులకి సంక్రాంతి శుభాకాంక్షలు. సౌదీ విషయానికి వెళ్దాం. నెక్స్ట్ ఇప్పుడు సౌదీలో ఇప్పుడు ఫామ్ పేమెంట్ ప్రారంభించారంటే, సో ఇలాగా స్కాన్ దగ్గర చేయబెడితే పేమెంట్ అయిపోద్ది అనమాట. డిజిటల్ సిస్టమ్, మనం గూగుల్ పే ఫోన్పేలు వాడుతున్నాం కదా, అమెజాన్ పేలో అయితే ఫింగర్ పెడితే పేమెంట్ అయిపోద్ది. సో అదేవిధంగా ఫామ్ పేమెంట్ ఇది చైనా జపాన్లో వాడతారు, ఇప్పుడు సౌదీలో కూడా ప్రారంభిస్తున్నారు. నెక్స్ట్ ఒక బంగ్లాదేశ్ పారిశుద్ధ కార్మికులకి సత్కారం చేశారు. సో మక్కాలో ఏంటంటే ఈ నమాజ్ చేసుకునే చేపలు పంచుతూ ఉంటారనమాట. ఒక యాత్రికునికి తను తీసుకోవడానికి ప్రయత్నించాడు, కానీ పాపం తనకు దొరకలేదు. అయితే అక్కడ ఆల్రెడీ ఒక పారిశుద్ధ కార్మికుడు తనకు ఇచ్చిన చేపని ఆ భక్తునికి ఇచ్చేశాడు. సో ఇది ఈ వీడియో బాగా వైరల్ అయింది. అతనికి సత్కారం చేశారు, అతను పెద్ద మనిషికి అనమాట. ఓకే, సౌదీలో ఉన్న మన తెలుగు మిత్రులకి సంక్రాంతి శుభాకాంక్షలు. యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏ సైడు రూల్స్ కొంచెం కఠినంగా ఉంటున్నాయండి. ఇప్పుడు డ్రైవర్ మిత్రులు ఎవరైనా మీరు చూడండి వర్కర్స్ని తీసుకెళ్తూ ఉంటారు కదా, ఎక్కడ పడితే అక్కడ దింపకూడదు. సో నిర్దేశించిన ప్లేస్లో మాత్రం దింపాలి, లేదంటే ఇబ్బంది పెడతారు. ఓకే, ఫైన్లు వేస్తారు. నెక్స్ట్ ఒక మిత్రుడు కామెంట్ పెట్టారంటే 2010లో 24 క్యారెట్ల గోల్డ్ 1 గ్రామ్ వచ్చి 150 దిరమ్స్ ఉండేది అని చెప్పి. బ్రో నిజమే కావచ్చు, కానీ ఇప్పుడైతే 2026లో 1 గ్రాము 24 క్యారెట్ల గోల్డ్ 540 దిరమ్స్గా ఉంది. ఓకే, యుఏఈ హెల్పింగ్ హ్యాండ్స్ వ్యవస్థాపకులైన బొడ్డుపల్లి రాము గారి ఆధ్వర్యంలో కడప నుంచి ఒక మహిళ విజిట్లో వచ్చిందండి బతుకుదెరువు నిమిత్తం. ఆమె వచ్చిన ఏజెంట్ వచ్చి మోసపోయినని తెలుసుకుంది. ఏజెంట్ ద్వారా మోసపోయిన తర్వాత తెలిసింది ఆమెకి. ఆమెను కొంచెం శారీరకంగా హింసించడం, నెక్స్ట్ ఆమెకు సరైన ఆహారం వసతి కల్పించకపోవడం కానీ పని ఇవ్వకపోవడం కానీ చాలా ఇబ్బందులు పడింది. ఆమె ఈ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ వాళ్ళకి కాంటాక్ట్ అయితే బొడ్డుపల్లి రాము గారి ఆధ్వర్యంలో ఎంబసీ ద్వారా వైట్ పాస్పోర్ట్ ఇప్పించి ఆమెను ఇండియా పంపించే ఏర్పాట్లు చేశారు. సో తన మన అని భేదం లేకుండా ఇలా సాయం చేస్తున్న హెల్పింగ్ హ్యాండ్స్ వారి సంస్థ మరింత డెవలప్ అవ్వాలని కోరుకుందాం. నెక్స్ట్ 12వ తారీఖున దుబాయ్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగిందండి, Air India flight number AI 2203. So ఈ ఫ్లైట్లో చింతపూరి ప్రాణ్ అనే ఒక బ్యాగ్ పైన అదే పేరు రాస్తుంది. సో ఆ స్టిక్కర్ పైన ఈ యొక్క వ్యక్తి లగేజ్ మిస్ అయిపోయిందండి. సో డిస్ప్లే అవుతున్న నెంబర్ దగ్గర ఉంది, ఈ వ్యక్తి దగ్గర ఉందండి. సో మీ లగేజ్ రికవర్ చేసుకోండి. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. సో నెక్స్ట్ యూఏఈలో ఉన్న మన తెలుగు మిత్రులకి సంక్రాంతి శుభాకాంక్షలు. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్లో వారు ఇంట్రొడ్యూస్ చేస్తున్నారండి. వామన్ వారు కార్గో సర్వీస్లో డ్రోన్స్ ఉపయోగిస్తున్నారు ఫాస్ట్గా డెలివరీ చేయడానికి. ఇది మిడిల్ ఈస్ట్లో ఫస్ట్ టైం అనమాట. Next ministry of state governor of Muscat. So ఇప్పుడు సయ్యద్ బిల్ అరబ్ గారు అనమాట కొత్త గవర్నర్గా అపాయింట్మెంట్ అయ్యారు. సో నెక్స్ట్ వామన్ నుండి వామన్లో మార్చి 1వ తారీఖు నుండి ఎలక్ట్రికల్ వేస్ట్ అవుతుంది, కంప్యూటర్లు, ల్యాప్టాప్స్, ఫోన్లు, ఎలక్ట్రికల్ వేస్ట్ ఎక్స్పోర్ట్ చేయరు. సో వామన్లోనే రీసైక్లింగ్ చేస్తారనమాట. నెక్స్ట్ వామన్లో ఫుడ్ డెలివరీ ఇయర్లీ యొక్క టర్న్ ఓవర్ ఎంత తెలుసా? 100 మిలియన్ రియల్ అంటండి. 100 మిలియన్ రియల్ ఫుడ్ డెలివరీ వామన్లో టర్న్ ఓవర్. అయితే సో ఇప్పుడు గవర్నమెంట్ 2000కు పైగా ఈ బైక్ లైసెన్స్ ఇష్యూ చేసింది. అయితే ప్రతి 200 వర్కర్స్కి 20 మంది వామనిస్ ఉద్యోగాలు ఇవ్వాలి సో అని చెప్పి కొత్త రూల్ కూడా పాస్ చేసింది. ఓకే, వామన్లో ఉన్న మన తెలుగు మిత్రులకి సంక్రాంతి శుభాకాంక్షలు. సో బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఆ బహ్రెయిన్లో టార్గెట్ పెట్టుకున్నారు బహ్రెయిన్ గవర్నమెంట్ వారు. 2026లో 25,000 బహ్రానీస్కి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. నెక్స్ట్ వెదర్ కూల్గా ఉందండి బహ్రెయిన్లో. నెక్స్ట్ ఎంపీస్ పార్లమెంట్లో ఆర్గ్యూ చేశారండి. సో బహ్రెయిన్లో అధికంగా లోకల్ డాక్టర్స్, బహ్రెయినీ డాక్టర్స్కి అధికంగా అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఒక ఆర్గ్యుమెంట్ రైజ్ చేశారు. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఒక ప్రముఖ కంపెనీలో మన తెలుగు మిత్రుడు పనిచేస్తున్నారండి. ఆ కంపెనీలో డ్రైవర్ జాబ్స్కి ఖతర్లో ఉన్న వాళ్ళకి జాబ్ లేకపోతే డ్రైవర్ జాబ్ కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇంటర్వ్యూస్ ఉంటే ఇంటర్వ్యూ మీరు అటెండ్ చేయాలి. సో జాయిన్ చేస్తున్నందుకు ఎవరు మిమ్మల్ని రూపాయి అడగరు, డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో కేవలం మన తెలుగు వాళ్ళకి హెల్ప్ చేద్దాం అన్న ఉద్దేశంతో మాత్రమే ఆ మిత్రుడు నాకు మెసేజ్ పెట్టాడు. నేను మీకు వార్తలో చెప్తున్నాను. జాబ్ కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. డ్రైవర్ జాబ్ అంట, ఇంటర్వ్యూస్ ఉంటాయండి. సో నెక్స్ట్ ఖత్తర్ కస్టమ్స్ అధికారులు సీజ్ చేశారండి. షాబు డ్రగ్స్ అధికారులు సీజ్ చేశారు. నెక్స్ట్ యుఏ బేస్డ్ ఒక స్పోర్ట్స్ మ్యాన్ ఏం చేశాడంటే 2 వారాల్లో దుబాయ్ నుండి దోహాకి రన్నింగ్ చేసుకుంటూ వచ్చాడంటండి. ఏ కార్లు ఫ్లైట్లు లేవేంటి? సో ఇదొక ఎవరిష్టం వాళ్ళది. ఖతర్ అమీర్ గారు యుఎస్ ప్రతినిధులతో భేటీ అయ్యి డీల్ సైన్ చేశారు ఇరు దేశాల ఎకానమీ బూస్ట్ కోసం. నెక్స్ట్ సెక్యూరిటీ కోసం కూడా సైన్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఖతర్ని సెక్యూర్ చేసేది అమెరికా వాళ్ళే కాబట్టి. సో ఇదండి సంగతి. Okay, bye.